అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా మంగళగిరి ysrcongressparty కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. భారతదేశ చరిత్రను మార్చిన వ్యక్తి అబ్దుల్ కలాం అన్నారు ysrcp నియోజకవర్గ సమన్వయకర్త రెడ్డి దొంతిరెడ్డి వేమారెడ్డి. ఆయన పాటించిన విధానాలను, దేశానికి ఆయన చేసిన సేవను యువత స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలన్నారు. ప్రపంచ దేశాలకు భారతదేశ విలువలను చాటి చెప్పిన గొప్ప వ్యక్తి అబ్దుల్ కలాం అన్నారు దొంతిరెడ్డి.
కొత్త పందాన్ని ప్రారంభించి మిసైల్ మ్యాన్గా ఇతర దేశాల్లో కూడా పేరొందిన అబ్దుల్ కలాం గారు మన భారతదేశ శాస్త్రవేత్తగా మనమందరం కూడా గర్వపడాలి. కొత్త పందాన్ని ప్రారంభించి మిసైల్ మ్యాన్గా ఇతర దేశాల్లో కూడా పేరొందిన అబ్దుల్ కలాం గారు మన భారతదేశ శాస్త్రవేత్తగా మనమందరం కూడా గర్వపడాలి.